హాయ్ అండి, welcome back to my channel. So ఆ కొల్లాపురం ఆశీస్సులతో ఈరోజైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు పూర్వభద్ర సప్ సప్తమి బుధవారం. సో ఈరోజు మంచి రోజు అని చెప్పారు. సో ఈరోజు కన్నయ్య గానికి అక్షరాభ్యాసం చేపిద్దామని అర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో అయితే పూజ చేసుకొని గుడికి అయితే వచ్చేసినాము. చూడండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో. సో నెక్స్ట్ ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకున్నాను. చూడండి తమలపాకులు అన్నీ సర్దుతున్నాను. సో అమ్మవారి దగ్గర పెట్టేకి. సో మనం బియ్యం అయితే తెచ్చుకున్నాము, దాంట్లో కన్నయ్య గానికి రాపియాలి కదా చేతిలో. సో అవన్నీ తెచ్చుకున్నాను, అవన్నీ అయితే సర్దేసినాము. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లవాళ్ళ పిల్లలకి ఇలా చేయాలని కోరిక ఉంటుంది కదా. సో నేనైతే కన్నయ్య గానికి ఇప్పుడు ఫోర్ ఇయర్స్. సో ఎప్పటి నుంచో అనుకున్నాను ఇలా చేపిద్దామని. సో ఈ రోజుకైతే అది కుదిరింది. సో నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. చూడండి ఇలా ఖర్జూరాలు, పసుపు బొమ్మలు, తమలపాకులు, ఇవ వక్కలు, పూలు, అరటికాయలు, సో ఇవన్నీ ఇలా పెట్టేసి అమ్మవారి దగ్గర ఐదు ఆకులు ఇలా పెట్టేయాలి.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती। नमस्तुभ्यं वरदे कामरूपिणी।
దిద్దు నువ్వే మూడు సార్లు దిద్దు. ఓం అని ఓం అని దిద్దు అంతే.
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं।
సో నెక్స్ట్ వచ్చేసి సరస్వతీదేవి అయితే జ్ఞానేశ్వరి, కానీ ఇక్కడ మనకి జ్ఞానాన్ని ఇచ్చేది మాత్రం ఆ పరమేశ్వరుడు. సో అందుకే భీమ్లో శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః అని మూడు సార్లు భీమ్లో వాళ్ళ చేతి పట్టుకొని పిల్లల చేత రాపియాల. సో అట్లయితే రాపిచ్చకపోయినాము. సో వాడు కోఆపరేట్ చేయలేదు.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
வெண்பா பாடி வரும் வண்டுக்கு செந்தேன் தந்துவிடும் செம்பூக்கள் கொஞ்சம் பாட வரும் பெண்ணுக்கு சந்தம் தந்துவிடும் மைனாக்கள். வெண்பா பாடி வரும் வண்டுக்கு செந்தேன் தந்துவிடும் செம்பூக்கள் கொஞ்சம் பாட வரும் பெண்ணுக்கு சந்தம்.
தள்ளி போகாதே, எனையும் தள்ளி போக சொல்லாதே. இருவர் இதழும் மலர் எனும் மொய்தானே. தள்ளி போகாதே, எனையும்.